Hello everyone, ఈరోజు అయితే children's day కాబట్టి నేనైతే vlog షూట్ చేశాను. సో children's day కాబట్టి మా పిల్లలు చాలా అమాయకంగా, మమ్మీ ఈరోజు children's day కదా, నువ్వేం ప్రిపేర్ చేస్తున్నావు మా కోసం అని అడిగారు. సో వాళ్ళు ఇష్టంగా తినేది ఏమంటే స్వీట్సే కాబట్టి ఈవినింగ్ ఎలాగో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చింది ప్రిపేర్ చేయొచ్చు అని ముందుగా అయితే ఈరోజు స్వీట్ చేద్దాం అనుకున్నాను. దానికన్నా ముందు మన పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతే కదా ఏదైనా వంట అనేది స్టార్ట్ చేస్తాము. అండ్ ఈ పనులన్నీ చేయడానికి మనకు కొంచెం హెల్తీగా ఉండాలి అంటే డైలీ అయితే కొంచెం క్యారెట్, బీట్రూట్, అలానే యాపిల్, కొంచెం అంతా ఉసిరికాయ ఉంటుంది కదండి, సో దాన్ని కూడా కలిపేసుకొని ఇలా జ్యూస్ చేసుకొని తాగితే బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అలానే మనకు కూడా కొంచెం ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సో డైలీ ఇలా ఒక గ్లాస్ తీసుకుంటే మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసినా పర్లేదు, ఇలా ఒక డ్రింక్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా హెల్తీగా ఉండొచ్చు. అలానే ఈ జ్యూస్ అయితే నేను తాగేసి ముందైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇవి చూసారా ములంకాడలు ఎంత లావుగా ఉన్నాయి కదా. ఫస్ట్ టైం ఇవి వండేటప్పుడు నేను ఎక్కువగా వాటర్ వేసేసాను అనమాట. ఇంత లావుగా ఉన్నాయి కదా ఎలా ఉడుకుతాయని, కానీ ఇవి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. అలానే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వాటర్ అంతా ఎక్కువేం పట్టదు, కానీ టమాటా వేసుకొని అలా మీడియం ఫ్లేమ్ మీద మనం మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలాంటివి దొరికితే మాత్రం మిస్ చేయకుండా ఒకసారి కుక్ చేసి చూడండి. అలానే పప్పు మామిడికాయ వండాను అనమాట. ఇవి ఎండు మామిడికాయ ముక్కలు అనమండి. ఇవి శ్రీకాకుళం జిల్లాలో అయితే ఎక్కువగా ఇవి స్టోర్ చేసుకుంటారు. 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటాయి. కొంచెం పసుపు అలానే గడ్డుప్పు ఎక్కువ వేసి స్టోర్ చేస్తుంటారు. ఇందులో మనం ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ ఇవి వేసేసుకుంటే సరిపోతుంది. పప్పు విజిల్స్ పెట్టేసిన తర్వాత ఇందులో వేసేసి ఇలా తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా వేయకపోయినా అసలు అవసరమే లేదనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇంకెలానో స్వీట్ అడిగారు కదా అనేసి మొత్తం వంట చేసేసి ఇల్లంతా సర్దేసిన తర్వాత అప్పుడు తాపీగా ఇంకా స్వీట్ చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. ఎలానో పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి మనం లక్షల ఫీజులు కట్టేసి పెద్ద పెద్ద స్కూల్లో వేసేసామని గొప్ప కాదండి. పిల్లలతో మనం ఎలా బిహేవ్ చేయాలి అంటే వాళ్ళతో కొంచెం మనం క్లోజ్గా మూవ్ అవుతూ ఉండాలి. అలాని భయం చెప్పొద్దని కాదండి. భయం చెప్తూనే వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యామనుకోండి, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మనతో చెప్పుకోగలుగుతారనమాట, మెయిన్ షేర్ చేసుకోగలుగుతారు. అలా కాకుండా మనం వాళ్ళని ఎక్కువగా భయపెట్టేస్తూ, ఎవరికో ర్యాంకులు వచ్చాయి మీకు రాలేదని కొట్టేస్తూ భయపెట్టేస్తూ ఎక్కువగా ప్రెజర్ చేసామనుకోండి, బయట ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మనతో అస్సలు షేర్ చేసుకోరు. ఎందుకు అంటే బయట పరిస్థితులు అనేవి అస్సలు బాగాలేవు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు సేఫ్గా ఉండడం లేదనమాట. సో అందుకని ప్రతి ఒక్క మదర్ కూడా పిల్లలతో మెయిన్ క్లోజ్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉండాలి. అలానే వాళ్ళకి ఆడుకోవడానికి మెయిన్ ఫ్రీడమ్ ఇస్తూ ఉండాలండి. స్కూల్ నుంచి రాగానే ఇంకా హడావుడి చేసేసి వాళ్ళకి ఏదో ఒకటి తినిపించేసి ట్యూషన్స్ పంపించేయడం కాదు. ఎంతో అంతో మనం చదువుకున్నాం కాబట్టి ఆ మాత్రం హోంవర్క్లు మనం ఇంట్లో చేయించుకోలేమా చెప్పండి. ట్యూషన్కి పంపించినంత మాత్రాన అక్కడ ఏమైనా వాళ్ళు ఎక్కువ చదివేస్తారా? అదేదో మనమే ఇంటి దగ్గర కొంచెం ఓపికగా చెప్తే చదువుకుంటారు కదా.
మన చైల్డ్హుడ్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్క స్లేట్ పెన్సిల్ మాత్రమే పట్టుకెళ్ళే వాళ్ళం. మనకు ఆటలు ఎక్కువ, అప్పుడు చదువు తక్కువగా ఉండేది. ఇప్పుడు ఆటలు అయితే అస్సలు లేవు. 24 అవర్స్ వాళ్ళకి స్టడీ అని స్కూల్లో, ఇక్కడ ఇంట్లో మనం ఎక్కువగా ప్రెజర్ పెడితే వాళ్ళు ఎక్కువగా మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు. ఆ ప్రాబ్లం ఏంటో చెప్పగలిగే ఏజ్ కూడా కాదనమాట. సో పేరెంట్స్గా మనమే కొంచెం అర్థం చేసుకుని వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవుతూ వాళ్ళని హ్యాపీగా చూసుకోవడం మన బాధ్యత.